ఇచ్చానయ్యా. డాక్టర్ గారు శాంతి మందులు రాశాడయ్యా, కొనాలి అయ్యా.
కొను.
ఈ రెండు వందలు సేకమయ్యా, ఆ ఎనిమిది వందలు కూడా ఇచ్చిస్తే
అది మాత్రం కుదరదు, కుదరదు.
కుదరదా? కుదరకపోతే కుదరకపోతే అది చచ్చిపోతుందయ్యా.
కుదరకపోతే
అయ్యా అయ్యా, అది చచ్చిపోతే నేను బతకలేనయ్యా, బతకలేను.
రే రే రారా, ఆ ఉసురు నాకెందుకు కానీ ఇదిగో ఇగో నీ డబ్బులు.
దేవులే గారు, దేవుడు వస్తానయ్యా.
సరే పో నాయనా. హ్యాపీ హోమ్ చిట్ ఫండ్పై ప్రభుత్వం కన్నెర్ర, దాడులు, రికార్డులు స్వాధీనం, కంపెనీ డిపాజిట్లు సేకరించడం ఆర్థిక నేరం, ఆర్బీఐ నివేదిక. హలో, రామనాథం గారు చెప్పండి. చెప్పండి. ఇప్పుడే చూస్తున్నానండి. అబ్బా భయపడకండి, ఆ కంపెనీ హెడ్ డిపాజిట్ల మీద జాయింట్ హిందూ హెడ్ ఫ్యాన్ హోదాలో సంతకం చేశాడు. వాళ్ళకి ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయి కదా, అన్నీ పోతే కదా మనం భయపడాల్సింది. ఏమంటారు? డిపాజిట్లు డైవర్ట్ చేశాడు, అది నేరమా? అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు? నేను మా లొకేషన్తో మాట్లాడి చెప్తాను. ఓకే ఓకే అలాగే, రైట్ రైట్, అట్లాగే. హలో,
హలో,
చెప్పు చెప్పు
ఆ, నేనేనండి.
చెప్పు.
అదే మనం ఫైనాన్స్ డిపాజిట్ చేశాం కదా, ఆ కంపెనీ గుడ్ will ఏదో దెబ్బతింటుందంట. ఎందుకైనా మంచిది, మన అమ్మాయి మ్యారేజ్ అని చెప్పి ఎంత వస్తే అంత లోన్ తీసుకోండి, ఎందుకైనా సేఫ్గా ఉంటుంది.
అరే నాకు ఈ ఆలోచన తట్టలేదు. ఎంతైనా నీది ఎంబీఏ బ్రెయిన్.
ఉమ్, మీకు మంచి ఆలోచనలు ఎప్పుడు తట్టాయి కానీ ఇంతకా పాలసీ బాకీ బిగబట్టారా లేదా?
బిగపట్టాను కానీ వాడు
ఆ, నాకు అర్థమైందిలేండి, వాడేదో ముసలి కన్నీళ్ళు పెట్టుంటారు, మీరు కరిగిపోయి ఉంటారు. చూడండి, అప్పు తీసుకున్న వాడి కన్నీళ్ళ కరిగిపోతే అప్పు ఇచ్చిన వాడు ముసుగేసుకొని ఏడవాలి. కాస్త కఠినంగా ప్రవర్తించండి.
సరే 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 సరే.
ఆ స్థలం ఏం చేస్తారు?
చుట్టూ కంచె వేశాను. అవతారం గారు అడుగుతున్నారు, చేద్దామా?
మార్కెట్ ఎలా ఉంది?
పెరగచ్చు అంటున్నారు.
ఓకే, మరి కొంతకాలం వెయిట్ చేద్దాంలేండి.
సరే అలాగే అలాగే, సరే సరే ఓకే. అరే నీకే ఫోన్ ట్రై చేస్తున్నాను, నువ్వే వచ్చేసావు.
మరదే మన స్పెషాలిటీ. చెల్లెలు ప్లాట్లకు యాభై వేలు ఎక్కువ ఇస్తాన్నారు. అవతారం ప్రాణం తీస్తున్నాడు బావా, ఆ ప్లాట్లు అమ్మేద్దామా అని.
మీ సిస్టర్ కొంతకాలం ఆగమంది కదయ్యా.
బావా, నీరు తాగితే దాహం తీరుతుంది, తిండి తింటే ఆకలి తీరుతుంది, మరి డబ్బు దాహం చూసావు, ఎంత సంపాదించినా తీరదు బావా. నేను వస్తా, అవతల వేరే పని ఉంది.
ఆగవయ్యా. Happy home chit fund company వ్యవహారం
అది అంతే బావా, వాళ్ళంటే గిట్టని వాళ్ళు.
వాళ్ళ పాలిటిక్స్తో మా ప్రాణాలు పోతున్నాయి కదయ్యా. నీకే మాటలు చెప్పావు, చిట్టు వేయించావు, నీ కమిషన్ నువ్వు తీసుకున్నావు. ఏదన్నా జరిగితే మునిగేది మా కొంపే కదయ్యా. ఏం మాట్లాడావు?
మరైతే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఆ డిపాజిట్ల మీద డాటర్ మ్యారేజ్ అని చెప్పి లోన్ అప్లై చేద్దాం.
ప్రస్తుతం డిపాజిట్ మీద లోన్ ఆపేశారు బావా.
నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించు బావా.
సరే, డిపాజిట్ మీద లోన్ తీసుకుంటే టూ పర్సెంట్ ఎక్కువ వడ్డీ ఛార్జీ చేస్తారు. డిపాజిట్ వడ్డీని లోన్ వడ్డీకి అడ్జస్ట్ చేస్తారు. మరి చిట్టి ఇన్స్టాల్మెంట్ ఎలా కట్టాలనుకుంటున్నావు బావా? సరే, నువ్వు అడిగినట్టే హండ్రెడ్ పర్సెంట్ ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తాను. ఆ డబ్బులు ఏం చేస్తున్నావు?
అది
నేను ఒక పని చెప్తాను. ఆ డబ్బుని సద్వినియోగం చేసుకోవటానికి నేను నా ఫ్రెండ్ కలిసి హైదరాబాద్లో ఒక స్థలం కొంటున్నాము. నా వాటా యాభై లక్షలు, ఒక నాలుగైదు లక్షలు తగ్గుతుంది. ఆ డబ్బు నువ్వు నాకు అప్పుగా ఇచ్చావనుకో, ఐదు రూపాయలు వడ్డీ లెక్క సంవత్సరానికి చెక్కులు ఇస్తాను బావా. ఆ చిట్టి ఇన్స్టాల్మెంట్కి సరిపోతుంది. ఇకపోతే బైపాస్ రోడ్లో నావి రెండు ప్లాట్లు ఉన్నవి, సెక్యూరిటీగా వాటిని నీ పేరుతో మార్టిగేజ్ చేస్తాను. బలవంతం ఏం లేదు బావా, నీకు ఇష్టమైతేనే. అలా చేయటం నాకే రిస్క్.
ఎందుకని
ఎందుకంటే నేను వేరే పార్టీకి అమ్మేటప్పుడు వాటిని నువ్వు మార్టిగేజ్ రిలీజ్ చేయాలి కాబట్టి.
నేను చేయకపోతే
కొంప మునుగుతారు బావా. ఈ ఫీల్డ్లో నమ్మకం ముఖ్యం. నీ మీద నాకు నమ్మకం ఉంది, మరి నా మీద నీకు
నాకు నమ్మకం ఉందిలేవయ్యా. సరే అట్లాగే చేద్దాం. కానీ
బావా, కంగ్రాచులేషన్స్, మెనీ మెనీ.
దేనికి దేనికయ్యా?
ఎందుకంటే మనం సెకండరీ మార్కెట్లో ఐదు వందల రూపాయలు పెట్టి షేర్స్ కొన్నామే, అవి ఇప్పుడు నెలకు రెండు వందల రూపాయలు పెరిగింది బావా. అట్లా అమ్మేద్దావా?
ఇంకా పెరుగుతుందేమో.
తగ్గితే పిచ్చోడా, మార్కెట్లో కొన్నదానికంటే పది రూపాయలు పెరిగితే అమ్మాలి, తగ్గితే మళ్ళీ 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 కొనాలి. లక్ష్మీ కంపెనీ షేరు యాభై రూపాయలు ఉంది, అవి అమ్మి ఇవి కొను బావా.
ఆ కంపెనీ పేరే ఎప్పుడు వినలేదు. ఏం మ్యానుఫ్యాక్చర్ చేస్తారు వాళ్ళు?
ఏం చేస్తే మనకెందుకు బావా, భూమి వస్తే అన్నిటితో పాటు ఇది పెరుగుతుంది. నేనున్నాను కదా, నేను చెప్పింది చెయ్యి బావా. ఇంతకీ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసావా?
చేశాను.
గుడ్. ఏంటి నీరసంగా ఉన్నావు, టిఫిన్ చేసావా?
లేదయ్యా, ఇది వరకు ఉదయం ఎనిమిది గంటల కల్లా టంచనుగా చేసేవాడిని అయ్యా. ఇదిగో ఈ ఊపిలో.
బావా అలా అనకు బావా, ఇది ఊబి కాదు బావా, స్విమ్మింగ్ పూల్ బావా, స్విమ్మింగ్ పూల్. టిఫిన్ ఏముంది బావా, కాస్త ఓర్చుకుంటే ఏకంగా విందు భోజనమే చేయొచ్చు. బావా బావా ఏంటి అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావు?
కొంచెంసేపు వెయిట్ చేయి, వస్తున్నా.
అలాగే బావా. హలో, నేనేనమ్మా నీ అన్నయ్యని. బావ లోపల ఉన్నాడు, పిలవమంటావా? ఏమిటి వారం రోజుల నుంచి ట్రై చేస్తున్నావా, ఫోన్లో దొరకటం లేదా? బాగానే ఉన్నాడనుకో. ఏమిటి పిఎఫ్ లోన్ అప్లై చేసి డబ్బు పంపించమన్నాడా? డబ్బు సంపాదన వ్యసనంగా మారుతున్నది. చెల్లాయ్, నువ్వు నేనే కాదే, ఆ దేవుడు దిగి వచ్చినా ప్రస్తుతం వినే పరిస్థితిలో లేడు. ఆ ఈ విషయాలన్నీ ఫోన్లో మాట్లాడటం ఎందుకు కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. చెల్లాయ్, వీలు చూసుకొని త్వరగా వచ్చే ఏర్పాటు చూసుకోమా, ఇక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఉంటానమ్మా.
బావా, ఇది ఎప్పటి నుంచి?
ఈ ఊబిలోకి దిగినప్పటి నుంచి
అయినా పగలు
రాత్రి హ్యాంగ్ ఓవర్ ఇంకా తగ్గలేదు.
అంతెందుకు తాగావు బావా?
నీ వల్లే. నువ్వు చేసిన పని ఏం బాగలేదయ్యా.
సారీ బాబా, ఎక్స్ట్రీమ్లీ సారీ, ఫండ్స్ అడ్జస్ట్ కాలేదు.
ఎవరి ఇబ్బందులు వాళ్ళవయ్యా. వాటర్ అనుకో. నువ్వు ఇచ్చిన చెక్కు బౌన్స్ అయింది. చిట్ ఇన్స్టాల్మెంట్ టైం కట్టలేకపోయాను, పెనాల్టీ వేశాడు వాడు.
ఆరు నెలల్లో ఒక్క చెక్కు కూడా బౌన్స్ కాలేదు కదా బావా. ఇందా డబ్బులు,
మరి పెనాల్టీ డబ్బులు ఎవడిస్తాడో?
పెనాల్టీ డబ్బులా?
ఐదు వందలు. ఇంకోసారి ఇలా జరిగితే మాత్రం నో బంధుత్వం, వ్యవహారం వ్యవహారమే. తీసుకో,
వద్దు బావా, నేను తాగటం మానేశాను బావా ఈ మధ్య.
పర్వాలేదు తీసుకోవయ్యా. నాకు తెలుసులే, తీసుకోవయ్యా.
నేను తాగను బావా.
తీసుకో.
ఎంత మారిపోయావు బావా, బిజినెస్ లక్షణాలు నూటికి నూరు శాతం అబ్బాయి బావా.
వైజాగ్లో ఫ్లాట్ కొంటున్నాను, రెండు నెలల్లో మొత్తం అమౌంట్ అడ్జస్ట్ చేయి. అర్థమైంది కదా?
బాబా అర్థమైంది.
ఫైవ్ ల్యాక్స్.
భోజనం వచ్చింది. షడ్రసోపేత భోజనం ఒక్కటే కాక చిరు తిండి తినుటయే ఊహక.
ఎక్కడ దొరికావా బాబు? మాట్లాడితే పంచింద పద్యం తగులుకుంటావు.
నా దగ్గర ఉంది బాబా అగ్గిపెట్టా, ఎత్తుతావు ఎందుకో
సరే కానీ ఆ గోల్మాల్ షేర్లు ఏదో తక్కువ ధరలో ఉంటే ఒక వంద షేర్లు కొన్నాను.
బాబా. అందరూ ఉన్నవి అమ్మేస్తున్నారు బాబా. ఈ మందులో పడి నాకు అసలు విషయం మర్చిపోయాను. అర్జెంటు పని ఉంది, నేను వచ్చేస్తా బాబా.
హలో రామనాథం గారా? చెప్పండి. ఏమిటి పాల సుబ్బయ్య కాగితాలు పెట్టి మీ దగ్గర డబ్బు తీసుకున్నాడా? వాడు నా దగ్గరకు వచ్చి ఏదో చెప్పి డబ్బు కావాలంటే ఆ ఒరిజినల్ కాగితాలు నా దగ్గరే ఉన్నాయి కదా అని చెప్పి యాభై వేలు ఇచ్చి పంపించాడే. ఇద్దరికి టాకరా వేశాడు అనమాట. సరే, వాడి సంగతి నేను కనుక్కుంటాను. సరే. అమ్మ ఎక్కడ పట్టినా చీటింగ్ చీటింగ్.
ఏమండి ఏమండి ఏమండి
ఓ లక్ష్మి, ధనలక్ష్మి,
ఏమండి ఏమిటండి ఏమిటిదంతా?
Tension tension tension,
ఎందుకండి?
పని రొటేట్ కావటం లేదు, అంచనాలు తారుమారైపోయాయి, రాత్రుళ్ళు నిద్ర. అందుకే అందుకే
వద్దండి, నేనే మిమ్మల్ని పాడు చేశానండి. చేతులారా నేనే మిమ్మల్ని పాడు చేశానండి. ఏమండి చాలండి, ఉన్నవన్నీ అసలుకే నమ్మేసి ఉన్నంతలో మనం తృప్తిగా బతుకుతామండి. ఇవన్నీ మనకు వద్దండి.
ఇప్పుడు అమ్మితే అసలు కాదు కదా, ఫ్రీగా ఇచ్చినా ఎవడు తీసుకోడు. చూడు, ఒకసారి గేమ్ స్టార్ట్ చేసినాక అలసిపోయినా సరే కడదాకా కొనసాగాల్సిందే, తప్పదు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక కథ గుర్తుకొస్తుందండి. బ్రతకడానికి భూమి చూపించమని రాజుగారి వద్దకు ఒకడు వెళ్ళాడట. ఆ రాజుగారు సూర్యోదయం నుండి సూర్యాస్తమయ సమయంలోపు ఎంత దూరం పరిగెడితే అంత భూమి ఇస్తానన్నాడట. పరుగు ప్రారంభించాడు. చాలా దూరం పరిగెట్టాడు, చాలా భూమి వస్తుంది, కానీ తృప్తి పడలే, అలసిపోయాడు, ఆయాసం వచ్చింది, దాహం వేసింది. అయినా పరుగు ఆపలే, పరిగెడుతూనే ఉన్నాడు.
సూర్యోదయానికి మరి కొద్ది గడియలు మాత్రమే మిగిలిన్నాయి. ఈ కొద్ది గడియలు కూడా పరిగెడితే మరింత భూమి వస్తుందనుకుంటూ దురాశ కొద్దీ పరుగు ప్రారంభించాడు. పడిపోయాడు, ఇంకా లేవలేదట.
ఆగు ఆగు. ప్యూర్ మినరల్ వాటర్, ఫ్రిడ్జ్లోంచి తెచ్చిన ప్యూర్ మినరల్ వాటర్ రిలాక్స్డ్గా ఉంటుంది.
నాకు కుండలో నీళ్లు తాగాలనిపిస్తుందండి.
హలో, అరగంట దాటి ఫోన్ చేయి. అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు. మ్యాటర్ ఏంటో చెప్పండి. మరీ అంత స్టిల్ అయిపోవద్దు. Morning four to seven, evening five to six మాత్రమే పాలసీ బయట.